ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కాకినాడలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను, అదేవిధంగా ఇతర మా నాయకులందరం కలిపి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ysrcp పోరుబాట పేరిట కరెంటు ఛార్జీలని వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ వివిధ డిమాండ్లతో ఈ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఈపీడీసీఎల్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఈ సందర్భంగా చెప్పే మూడు అంశాలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను వస్తే ఇంకా అసలు మీకు స్వర్ణయుగం అన్నాడు, ధరలు పెంచడం కాదు తగ్గిస్తానన్నాడు, ఛార్జీలు పెంచడం కాదు తగ్గిస్తా అన్నాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన మొదటి నెల నుంచే బాదుడే బాదుడే అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బాబు గ్యారంటీ, అదేవిధంగా భవిష్యత్తు బాబు సూరిటి భవిష్యత్తు గ్యారంటీ అని ఒక పెద్ద నినాదం చేస్తూ ఉండేవాడు. ఇవాళ బాబు గ్యారంటీ, బాబు సూరిటి, బాదుడు గ్యారంటీ అనేది ఇవాళ కనిపిస్తూ ఉంది. మేమందరం కూడా చెప్తూ ఉన్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో లేదు. కనీసం ప్రజల మీద భారం వేయకుండా చూడమని కోరుతున్నాం. పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను పెంచి అన్ని వర్గాల మీద, చాలా పేద వర్గాలు మొదలుకొని ఉన్నత స్థాయి వర్గాల వరకు ప్రతి ఒక్క వినియోగదారుణ్ణి మామూలుగా బాధలే. కరెంటు బిల్లులు రెట్టింపు వచ్చే పరిస్థితి ఉంది ఇవాళ. దీంతోపాటు ఇంకా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఏమంటే ఇవ్వడం మానేశారు, దరఖాస్తులే తీసుకోవట్లే. ఇవాళ ఉచిత విద్యుత్ అంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆయన హయాంలో ఉచిత విద్యుత్ ఇస్తానంటే బట్టలు ఆరేసుకోవాలని హేళన చేస్తూ ఉండేవారు. కానీ ఇచ్చి చూపించారు. నాన్న ఒక్క అడుగు ముందుకేస్తే నేను నాలుగు అడుగులు ముందుకేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏడు గంటలు కాదు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇచ్చి ఎక్కడా కూడా ఆగకుండా ఫీడర్లు ఆధునీకరించి దాదాపుగా నిరంతరాయంగా విద్యుత్ ఇచ్చారు. కానీ ఇవాళ ఏడు గంటల విద్యుత్తు దఫాదఫాలకు కూడా ఇవ్వట్లే, విద్యుత్ కనెక్షన్లు ఇవ్వట్లేదు. రైతుల్ని అడిగితే మళ్ళీ తిరిగి బెదిరిస్తున్నారు. మీరు ఎక్కడ మీడియాకి మాట్లాడితే మీ సంగతి చూస్తాం, మీరు ఎవరికన్నా పంచుకుంటే, మీరు ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకులతో మాట్లాడితే మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తా ఉన్నారు. ఇది కాకుండా ఎస్సీ ఎస్టీ పేద కుటుంబాలకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తుని గృహ వినియోగదారులకు ఇస్తానని చెప్పి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు. ఆ హామీని తూచా తప్పకుండా పాటించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజులు పట్టుకుపోతా ఉన్నారు. దళిత వాడల్లోని, గిరిజన వాడల్లోని అధికారులు వెళ్ళి మీరు యాభై వేలు కట్టాలి, లక్ష కట్టాలి, మీ ఏరియర్స్ ఉండిపోయి మీరు కడతారా లేదా అని చెప్పి రాత్రికి రాత్రి ఫీజులు పట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. ఇదేంటని అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పరిస్థితి. గిరిజనులు, ఎస్సీలు చాలామంది ఈ మధ్యకాలంలో ఈ కాకినాడ జిల్లాలోనే ధర్నాలు చేశారు, ఆందోళన చేశారు. మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఇంత కక్ష ప్రజల మీద? మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ సీట్లు సంపాదించుకున్నారు, ఏ రూపంలో సంపాదించుకున్నారో సంపాదించుకున్నారు, చాలా కంఫర్ట్గా అధికారం వచ్చింది మీకు. ఇంకా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీకు ఈ కక్ష అని అడుగుతున్నాం. మేము చెప్పిన మాట ఎప్పుడూ చెప్పరు, చెప్పిన మాట ఎప్పుడూ చేయరు.
చెత్త పన్ను దగ్గర నుంచి విద్యుత్ బిల్లుల వరకు దేన్ని వదలకుండా బాధేసి ఇదే సంపద సృష్టి అని మీరు కలలుగంటూ మమ్మల్ని కూడా ఆ కలల్లో ముంచాలని ప్రయత్నం చేస్తాము. ఇది ఎంతవరకు సాగదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ మేరకు ఖచ్చితంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. మీరిచ్చిన హామీ ప్రకారం ఆనాటికి ఉన్న విద్యుత్ ఛార్జీల కన్నా తగ్గించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తప్పుడు వాగ్దానాలతో ఎల్లకాలం మీరు నెట్టుకు రాలేరు. కేవలం ప్రజల మీద భారం మోపడం కాకుండా ఈ విద్యుత్ రంగాన్ని బలోపేతం చేయడం మీద దృష్టి పెట్టమని చెప్పి మేము కోరుతూ ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాం. కార్యక్రమానికన్నా ముందు కాకినాడ సిటీ ysrcp కార్యాలయంలో పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న పరమపదించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి మేము ఘనంగా నివాళులు అర్పించాం. దార్శనికుడు, ఆర్థిక నిపుణుడు, ఈ దేశానికి ఆర్థిక రంగంలో దశ దిశ నిర్దేశించిన వారిలో ఒక్కడైన మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం అందరికీ కూడా చాలా బాధాకరం. ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చి దీనంతలో కూడా పాల్గొన్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you.
సరే, ప్రీపెయిడ్ మీటర్లని.